హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే కోవా కజ్జికాయ చేశానండి. ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కోవా కజ్జికాయకి కావాల్సిన పదార్థాలు: మైదా అండి పావు కేజీ, కోవా అండి. మన ఛానల్లో ఆల్రెడీ కోవా తయారు చేశాను చూడండి. 2 కప్పులు పంచదార, 1 కప్పు నెయ్యి, డీప్ ఫ్రై ఆయిల్. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో మైదా వేసుకోవాలండి. మనం మైదాని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఉండలుంటే మళ్ళీ బాగోదు. బాగా కలుపుకోవాలి. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండిగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి ఇంట్లో కోవా ఉంటే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక 10 మినిట్స్లో అలా రెడీ చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు నేను చపాతీ పిండిలో పిసికాను కదా, మూత పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని దాని మీద చిన్న పాన్ పెట్టుకుందామండి. అంటే మనం పంచదారని కరిగించుకోవడానికి. పావు కేజీ మైదా పిండికి 2 కప్పులు పంచదార కదా వేసానండి. అంటే పావు కేజీ మైదాకి పావు కేజీ పంచదార పడుతుందండి. ఇప్పుడు నేను పంచదార వేస్తున్నాను. 2 కప్పులు వేసాను చూడండి. 1 కప్పు వాటర్ వేసుకోవాలి. లేత పాకం వచ్చేలా మరగబెట్టుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, మనకి లేత పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను పిండి నానిందో లేదో మూత తీసి చూసుకుంటున్నానండి. మనం చపాతీ ముద్దలా కలిపాం కదా, ఆ ముద్ద నానిందో లేదో చూసుకుని బాగా నానిందండి. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. చూడండి, నేను బాల్స్లా చేశాను కదా. ఇప్పుడు మనము చిన్న సైజు పూరీలా ఒత్తుకోవాలండి. దలసరిగా ఉండాలి, పలచగా ఒత్తుకోకూడదు. నేను చూపిస్తున్నాను కదా, అలా చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకున్న తర్వాత కోవా పెట్టుకోవాలండి.
కొంతమంది దీంట్లో డ్రై ఫ్రూట్స్ అవి వేసుకుంటారు, కానీ నేను మన స్వీట్ షాప్లో ఎలా అయితే దొరుకుతుందో అలాగా ఉండాలని నేను డ్రై ఫ్రూట్స్ అవి వేయలేదు. ఇలా మడత పెట్టుకోవాలండి. చిన్నది ఆయిల్ అన్న రాసుకోవచ్చు, లేకపోతే వాటర్ అన్న రాసుకోవచ్చు అండి. చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీ దగ్గర కజ్జికాయల మిషన్ ఉంటే కజ్జికాయల్లో పెట్టుకోవచ్చు. నేను చేతితోటి మడిచానండి. ఒక 5 చేతితో మడిచాను, ఒక 5 కజ్జికాయల మిషన్తో కూడా చేశాను. చూడండి, నేను మీకు చూపిస్తున్నాను మళ్ళీ. జాగ్రత్తగా ముందు రాసుకొని తర్వాత మనము కోవా పెట్టుకొని చేతితోటి ఇలా నొక్కి ఫోల్డ్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడు మనకి మన స్వీట్ షాప్లో ఎలాగైతే చేస్తారో అలాగ వస్తాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి కజ్జికాయలు అయితే. మన ఇంట్లో కోవా ఉంటే మాత్రం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, నేను ఎలా మడత పెట్టాలో కూడా చూపిస్తున్నాను మీకు. ఇలా కుర్చీలా మడత పెట్టుకోవాలండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. కాకపోతే మనకి ఆడ ఇంటి దగ్గర చూడండి, నేను అన్నీ చేసాను. కొన్ని మిషన్తో చేసాను, కొన్ని చేతితో చేశానండి. అందుకే మీకు చూపిస్తున్నాను మళ్ళీ. మన పాకం కూడా మరిగిపోయింది చూడండి, లేత పాకం వచ్చింది కదా. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం పాకాన్ని. మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టుకుందాం. కళాయి కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ వేసుకుందామండి. మనకి కజ్జికాయలు వేగాలి కదా, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా మరిగిన తర్వాత కజ్జికాయలు వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ మరిగింది. మనం ఇప్పుడు కజ్జికాయలు వేసుకుందాము. కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా హైలో పెట్టకూడదు, అలాగని సిమ్లో పెట్టకూడదు. మీడియం మంట మీద వేగించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా ఎలా వచ్చిందో తెలుస్తుంది. చూడండి, ఏగిపోయి ఇలా ఉంటే మనకు సరిపోతాయి. ఇప్పుడు తీసేసుకుందాం. తీసుకొని మనం వెంట వెంటనే పాకంలో వేసేసుకోవాలండి. వేడిగా ఉంటప్పుడే పాకంలో వేసేసుకోవాలి. రెడీ అయిపోయినాయండి కజ్జికాయలు. ఇప్పుడు నేను పాకంలో వేస్తున్నాను.
చూడండి, పాకంలో వేస్తున్నాను కదా. ఇప్పుడు మనకి కొంచెం చల్లారాయి, మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడానికి చూడండి, నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, పెద్ద పనే ఉండదు. చేతితో మడత పెట్టడం రాకపోతే కజ్జికాయ మెషిన్లో చేసేసుకున్నా బాగానే ఉంటాయి. నేను చేతితోటి మడత పెట్టానండి, కజ్జికాయల మెషిన్లోని కూడా చేశాను. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, చాలా సూపర్గా వచ్చాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మనకి స్వీట్ షాప్లో ఎలాగొచ్చాయో అలాగే కదా వచ్చాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు విరిచి కూడా చూపిస్తానండి. లోపల కోవా కూడా చాలా జ్యూసీగా కూడా ఉంటాయండి. చూడండి, అదిగోండి కోవా ఎంత బాగుందో. చాలా టేస్టీగా ఉంటాయి, అలానే చాలా జ్యూసీగా కూడా ఉంటాయి. లోపల కోవా ఎలా కనబడుతుందో చూడండి, చాలా బాగుంది కదా. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేస్తేనే కదా ఎలాగొచ్చిందో తెలుస్తుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.